తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో గల ఎంపీటీ ఫంక్షన్ హాల్లో బూత్ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి చేవెళ్ల పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి హాజరైనారు. ఈ సందర్భంగా కార్యకర్తలను, నాయకులను ఉద్దేశించి వారికి దిశానిర్దేశం చేశారు. ప్రతి బూత్ కార్యకర్త పార్లమెంటు ఎన్నికలలో గెలిపే లక్ష్యంగా పనిచేయాలని కోరారు. తాండూరులో బీజేపీ టాప్ ప్లేస్లో ఉందన్నారు. తదనంతరం దాదాపు రెండు వందల మంది పార్టీ కండువా కప్పుకొని పార్టీలో చేరడం జరిగింది. ఈ రెండు వందల మందిలో మైనార్టీ నాయకులు, ఎంపీటీసీలు, మాజీ సర్పంచ్లు ఉన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణ ముదిరాజ్, పటేల్ విజయ్ కుమార్, ఎంపీపీ బాలేశ్వర్ గుప్తా, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్, గాజుల శాంతకుమార్, బాలి శివకుమార్, బంటారం భద్రేశ్వర్, జిల్లా అధికార ప్రతినిధి జుంటుపల్లి వెంకటేష్, పట్టణ ప్రధాన కార్యదర్శి అంతారం కిరణ్, శ్రీకాంత్, తాండ్ర నరేష్ తదితరులు పాల్గొన్నారు.
आई है। मैं ये कहना चाह रहा हूं, हम इलेक्शन में जात पात ना देखते हुए जनाब ईश्वर रेड्डी साहब को तांडूर की सरजमीन से भारी मेजॉरिटी से हम सब मिलके एक होके अच्छे वोट देंगे। मैं ये गारंटी के साथ कह रहा हूं, मैं भी सर्वे कर रहा हूं कि कौन जीतने वाले हैं चेवड़ा पार्लियामेंट के अंदर। तो जनाब ईश्वर रेड्डी साहब का नंबर वन नाम आ रहा है। जैसे मैं इनके करीब हूँ, ज्ञानेश्वर साहब के भी बिल्कुल करीब हूँ, ये आप लोगों को भी मालूम है। पंद्रह बीस साल से मेरी दोस्ती है, उन्होंने भी एमपी इलेक्शन लड़ रहे हैं, मगर कुछ वजह से मैं उनसे दूर होके आज ईश्वर रेड्डी साहब का मैं जब साथ देने वाला हूँ, ईश्वर रेड्डी साहब ने अभी कुछ देर पहले हम सबके सामने ये तयकुन दिया था कि मुसलमानों के लिए भी कुछ कार्यक्रम है, वो मेरे पास है। अगर वो एमपी साहब हमारे हवाले करें तो मैं पूरा तांडूर कॉन्स्टिट्यूंसी में फिर के घर घर पहुंचकर उसके बारे में आवाम को बताऊंगा और मुसलमानों को होशियार करूंगा। मुसलमानों को जो भी पार्टी गलत दिशा में लेके जा रहे हैं उनको सुधारने की कोशिश हम सब मिलके करेंगे। खाली वोटों के खातिर बीजेपी खराब है, बीजेपी खराब है, अरे भाई आप भी तो क्या है, चलो बीजेपी थोड़ी देर के वास्ते खराब होगी, आप भी खराब है। बीजेपी बट्टू लगा रही, कांग्रेस भी बट्टू लगा रही। इसका मतलब ये खाली वोटों के खातिर मुसलमानों को जो टार्चर किया जा रहा है अदर्स पार्टी, वो मुसलमान बर्दाश्त नहीं करेंगे। और मुसलमान हम जितने भी लोग हैं, हम विश्वेश्वर रेड्डी के साथ काम करने के लिए तैयार हैं। हम लोग उनको वोट डाल के जीतेंगे। जय हिंद, जय श्री।
అనే అన్నిట్లా వైబ్రెంట్, అన్నిట్లా ఉత్సాహమైన నామినేషన్ ర్యాలీ జరిగింది. ఆడ సాధారణంగా నామినేషన్ ర్యాలీకు డబ్బులు, బ్యాండ్ బాజా ఇవన్నీ పెడతారు. కిరాయికి తీసుకొచ్చిన మనుషులను డీసీఎంలను నింపి ఒక్కరు కూడా కిరాయి మనుషులు మా దగ్గర ఉన్నారు. అందరు కూడా కట్టుబడి ఉన్న కార్యకర్తలు వచ్చారు. అందుకే ఆ నిజమైన ఉత్సాహం కనబడుతుంది. సంతోషం. ఇదే ఉత్సాహంతో మేము నవ్వుకుంటా ముంగట పోతాం ఎలక్షన్ రోజు వరకు. ఇదే డైరెక్షన్లో పోతే మాకు మూడు లక్షల కంటే ఎక్కువ ఓట్లు వస్తున్నాయి. మేము క్యాంపెయిన్ చేసిన మోడీ గారు, మోడీ గారు చేసినవి అటు దేశాన్ని కాపాడుతుండు, పేదలను ఆదుకుంటుండు, బియ్యము, మద్దతు ధర ఇవన్నీ, మళ్ళీ ఇటు ధర్మాన్ని కాపాడుతుంది. అదే కాక ఇప్పుడు అందరికి తెలిసింది, ఇది కులాలను విడదీసి మతాలను విడదీసి పోరాడే పార్టీ కాదు. భారతీయులందరూ ఒకటే అని ముంగట పోతుంది. ప్రతి పథకము కులాలకు మత మతాలకు అతీతంగా. వేరే ప్రభుత్వాలు పథకం చేస్తే కులాలు, రిజర్వేషన్స్ చేస్తే మతాలకు. ఇది అంబేద్కర్ రాసిన రాజ్యాంగ రాజ్యాంగానికి వ్యతిరేకంగా. ఈరోజు తాండూర్ల కార్యకర్తల సమావేశమైంది, బూత్ అధ్యక్షుల సమావేశమైంది. మొత్తం దాదాపు ప్రతి బూత్ నుంచి బూత్ అధ్యక్ష ఒక్కరి దగ్గర తప్ప. అండ్ చాలా మంచి డిస్కషన్స్ అయినాయి. ఎలక్షన్స్ ఫైనల్ ఫేజ్లు వస్తున్నాయి. ఫైనల్ ఫేజ్లో వాళ్ళ ధైర్యం ఏంది, మా బలాలేంది, వాళ్ళ బలాలేంది, మా బలాలేంది, ఇవి కూడా మాట్లాడుకున్నాం. చూస్తే వాళ్ళ బలాలు కేవలము ఎలక్షన్ మేనేజ్మెంట్ అంటారు. అది ఏందో కొత్త పదం. ఎలక్షన్ మేనేజ్మెంట్ అంటే ఏంది అంటే వాళ్ళ ప్రకారంగా పైసలు పంపడం, క్వార్టర్ పంపడం, దానివల్లనే గెలుస్తున్నారు. మీరు పంపినా కూడా తీసుకున్నా కూడా తీసుకున్న వాళ్ళు బీజేపీ చేస్తున్నారు. ఎందుకంటే నిజంగానే వాళ్ళు మా జీవితాలు బాగా కావాలంటే నమ్మకం పెట్టుకుంది మోడీ గారు. మీ పథకాలు మేము రెండు వేల ఐదు వందలు ఇస్తాము, మేము నాలుగు వేలు ఇస్తాము, మేము మహిళలకు లక్ష ఇస్తాము, ఇవన్నీ ఎవరు నమ్ముతలేరు. ఉన్న పథకాలే అమలు చేస్తలేరు. ఉన్న రెండు వేల రూపాయలు మన ఐదు గ్యారెంటీలు ఆరు గ్యారెంటీలు అమలు చేయ కొత్త గ్యారెంటీలు అంటే ఎవరు నమ్ముతలేరు. మీరు అదే ప్రచారంగా పోండి. తప్పనిసరిగా మేము ఇంకా ఎక్కువ మెజారిటీ గెలుస్తాం. మేము గౌరవంగా అడుగుతున్నాము మోడీ గారికి మీ ఓటు. ఎందుకంటే ఇది పార్లమెంట్ ఎలక్షన్స్. పార్లమెంట్ ఎలక్షన్స్లో ముఖ్యంగా జాతీయ పార్టీలు రెండే, అది కమలం పువ్వు గుర్తున్న బీజేపీ మోడీ గారి పార్టీ, ఇంకోటేమో చేయి గుర్తున్న చేయి గుర్తున్న కాంగ్రెస్ పార్టీ. వాళ్ళ తరఫు నుంచి అభ్యర్థి ఎవరు కూడా తెలియదు. ఉన్న అభ్యర్థి పారిపోయిండు, ఉత్తరప్రదేశ్ నుంచి ఎక్కడనో వయనాడు గుట్టలకు పారిపోయిండు భయానికి, ఎందుకంటే ఓడిపోయిండు. అయితే పోటీయే కాదు, రాహుల్ గాంధీ ఇంకా మోడీ మధ్యలో పోటీయే లేదు. ఇది దేశం నిర్ణయం తీసుకున్నది, ఆల్రెడీ నిర్ణయం తీసుకుంది. మా ఫస్ట్ అభ్యర్థి ఎలక్షన్స్ కాకముందే గెలిచిండు ఆయన, దేశము అదే డైరెక్షన్ పోతుంది. ఈసారి తెలంగాణ కూడా నిర్ణయం తీసుకుంది, తాండూరు నిర్ణయం తీసుకుంది. ఈడ వాళ్ళకు పోటా పోటీగా నడిచేది టీఆర్ఎస్ ఇంకా కాంగ్రెస్ మధ్య ఉన్నది. మాతోటి వాళ్ళు పోటీ పడలేరు, నేను పోటీ.
ప్రధానంగా రంజిత్ రెడ్డి ఏమంటున్నాడంటే, బీజేపీ వాళ్ళు నిరాధారమైన అవాస్తవమైన ఆరోపణలు చేస్తున్నారు. ఇటువంటి ఆరోపణ ఆరోపణలు చేస్తే మేము చర్చకు ఏడికి రావాలంటే కూడా సిద్ధం అంటున్నారు.
రమను చర్చ కొడితే పారిపోయింది. రమను ఇక్కడ రమను హైదరాబాద్ రమను ఎక్కడ దొంగ వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఓళ్ళే వాళ్ళ మీద నేను చేసేది నేను కాదు ఆరోపణ, భట్టి విక్రమార్క గారు చేసిండ్రు.
ప- పరువు పరువు నష్టం దావా చేస్తా అన్నారు.
వీడు కోళ్ళ దాన దొంగతనం చేసిండు, మద్దతు ధర తక్కువ చేసిండు, అది అసెంబ్లీలు చేసుకుండు. ఆరోపణ చేసింది మేం కాదు, వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళే చేసిండ్రు. భట్టి విక్రమార్క గారు అసెంబ్లీలో చేసిండు. వీడు కోళ్ళ పేదల పేదలకేమో మద్దతు ధరకు వచ్చే ఇది వాళ్లకు పెద్ద పెద్ద పోల్ట్రీ రైతులకు, అది చిన్న పోల్ట్రీ రైతులకు కాదు, వాళ్లకు అప్పుడు పదహారు రూపాయలు ఎంతో వందల రూపాయలు ఉంటే ఇది పదకొ పన్నెండు వందలకి కొనుక్కున్నాడు ఆ మక్కల దొంగ ఈయన్నే అని కాంగ్రెస్ వాళ్ళు చెప్పారు. అదే కాక కాంగ్రెస్ గాంధీ భవన్లో కోడి పుంజు మీద పెట్టి కోడిదాని ముంగట్టు పెట్టి ఆ కోడి పుంజుతోటి ప్రెస్ మీట్ వచ్చింది అనిల్ వాళ్ళ నాయకుడే. వీడు బొడగొండోడా నువ్వు గుడ్ల దొంగనో ఏదో అన్నాడు, నువ్వు తాడా బొంగురమారా అనేది పీసీసీ ఇప్పుడున్న ముఖ్యమంత్రి. అయితే కేసులు పెట్టమను, వాళ్ళతోటే మాట్లాడమను, చర్చ పెట్టమను ఆ కాంగ్రెస్ నాయకులతో. మాతో చర్చ ఎక్కడన్నట్టు అక్కడ రాని. అదే కాక ఆయన ప్రెస్ ముంగట్నే చెప్పిండు, అవును రెడ్ ఫోర్ట్ అక్బర్ ప్రాపర్టీ మాదే, మేము చట్టం ప్రకారం తీసుకున్నాం. అంటే అక్కడ హనుమాన్ల గుడికి పొక్కలు పెట్టి బ్లాస్ట్ చేసి దాన్ని రియల్ ఎస్టేట్గా కన్వర్ట్ చేయలేదా అని అడగద్దు. ఇది ఛాలెంజ్. ఇంకోటి నాకు ఇంకా ఒక్కటి కాదు ఈ ఛాలెంజ్ మొదలు, ఇంకోటి ఒక నేషనల్ న్యూస్ పేపర్ డిబేట్ పిలిచి వస్తే నువ్వు పారిపోలేదా అంటే ఇంగ్లీష్లో you chicken out అంటారు. అంటే పారిపోయింది కదా, రమ్మను బిడ్డ రమ్మని ఇక్కడికి వచ్చే నేను కూడా అవసరం లేదు. ఇక్కడ బషీరాబాద్కి వస్తే వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళే చెప్పు తీసుకొని కొడితే పారిపోయిండ్రు. ఆడు పెద్దేములు కొడితే రాళ్ళు రాళ్ళు కొడితే దెబ్బ దెబ్బ ఉరికిపోయిండు. ఇంకోటి ఎక్కడనో బస్ దిగుతుంటే వాపస్ ఎక్కించిండ్రు. తర్వాత గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లో రమ్మని పెట్టిండ్రు. వాళ్ళు ప్రొటెస్ట్ చేస్తే వద్దు రా రాకపోండి అని ఎలగొట్టిండ్రు. ఎవరికైతున్నది ఆయన స్కామ్లు చేసింది హనుమాన్ల గుడి. ఈరోజు హనుమంతుని జయంతి. ఏ ముఖం పెట్టుకొని రామాలయం పోతాడు, ఏ ముఖం పెట్టుకొని హనుమంతుని గుడికి పోతాడు? ఈరోజు అదే కాక గుడ్లు గుడ్లు అమ్మితే అది మనం కొన్నా కూడా దుకాణం పోయినప్పుడు ఒక సైజ్ గుడ్లు కొంటాం, చిన్న గుడ్లు కొనాం. గవర్నమెంట్ కూడా సప్లై చేస్తే యాభై గ్రాముల గుడ్డు ఉండాలి. అడగమనండి, ఆ కండిషన్ రిలాక్స్ చేసి తక్కువ చిన్న గుడ్లు వాళ్ళ మిత్రులు కొంతమంది పెద్ద పోల్ట్రీ రైతులు సప్లై చేయలేదా? అదే పాత చిన్న పోల్ట్రీ రైతులను డిస్క్వాలిఫై చేసిండ్రు. చేసి వాళ్ళు ఐదో పదో మంది హ్యాచరీస్ వీళ్ళు వాళ్ళు సప్లై చేసిండ్రు. దొంగ ఎవరు? గుడ్ల దొంగ ఎవరు? మే గుడ్ల దాన దొంగ ఎవరు? హనుమంతుని గుడి బ్లాస్ట్ చేసింది ఎవడు అని అడిగారు.
హనుమంతుడు ఏడా బ్లాక్ చేసి?
అక్బర్ రెడ్ ఫోర్ట్ ప్రాపర్టీస్ వాళ్ళు ఇప్పుడు ఆడ పెద్దది జూబ్లీ హిల్స్ పక్కకు రామానాయుడు స్టూడియో పక్కకు అడిగాను, ఎక్కడైనా రాను. అండ్ నా కాదు, ఫస్ట్ మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళను అనిల్ ఎలవర్త కాంగ్రెస్ నాయకుడిని అడగమని, రేవంత్ రెడ్డి గారిని అడగమనండి ఈ గుడ్ల దొంగ గురించి ఇదంతా కూడా. తర్వాత.